ఫైనల్గా మీరు ఒక సినిమా మొత్తం ఫస్ట్ కాపీ కానీ థియేటర్లో ఫస్ట్ షో కానీ చూసినప్పుడు మీకు ఒక ఫాదర్ సినిమా చూస్తున్న పక్కన పెడితే, మీరు ఒక ప్రొడ్యూసర్గా మనం ఇంత వాల్యుబుల్ ప్రోడక్ట్ ఇచ్చాము, ఎవ్రీ ఫ్యామిలీ మెంబర్ కూర్చొని చూడొచ్చు అనేటప్పుడు మీ మూమెంట్స్ ఎలా ఉన్నాయి? ఫస్ట్ షో ఎవరితో చూశారు? అప్పుడు మీకు పక్క నుంచి వచ్చిన అప్రిషియేషన్ ఏంటి?
ఫస్ట్ కాపీ చూడడం అన్నది రషెస్ స్టేజ్లో అనిల్ గారితో చూసాము. నేను, సాహు గారు, అనిల్ గారు కూర్చొని చూసాము. అప్పుడు బాగా ఎంజాయ్ చేశాను. అంటే మనం అనుకున్న ఒకటి తీసాము, ఆయన అనుకుంది మనకి ఎక్స్ప్లెయిన్ చేసిన సీన్ అలాగే తీశారు, ఇంకా ఇంతకన్నా ఎన్హాన్స్ చేసి మరీ చేశారు ఆయన.
ఎన్హాన్స్ చేసి.
సో బాగా ఎంజాయ్ చేసాం ఇది ఆయన స్టూడియోలో కూర్చొని చూసినప్పుడు. బట్ ఒకసారి రిలీజ్ అయిన తర్వాత ప్రీమియర్ షోలకి వెళ్ళినప్పుడు ఆ రోజు మాత్రం వెరీ ఆనెస్ట్లీ చాలా టెన్షన్తో చూసా. ఇది బాగా బిలీవ్ చేసి మనం ఆడియన్స్లోకి ఇచ్చాము, వాళ్ళ రియాక్షన్స్ ఏమున్నాయి, ఈ జోక్ వాళ్ళు నవ్వుతున్నారా లేదా, దీన్ని ఏమో అనుకుంటున్నారు. So I honestly I didn't enjoy that first day, first premiere show, because I was చాలా యాంగ్జైటీతో చూసా, నర్వస్నెస్, యాంగ్జైటీతోనే చూసాను నేను.
చిన్న నర్వస్‌నెస్, ఒక చిన్న.
సో అది సింక్ ఇన్ అవ్వడానికి నాకు ఒక ఫ్యూ డేస్ పట్టింది.